అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడం నమస్కారం.
నమస్తే అండి.
లేకపోతే రేపు జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినోత్సవంగా వైఎస్ఆర్సీపీ అయితే పిలుపునిస్తా ఉంది. జూన్ 4న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుందని చెప్పేసి వైసీపీ చెబుతుంది. కానీ ఆ రోజు జస్ట్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజు మాత్రమే. జూన్ 12న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జూన్ 4న వారు వెన్నుపోటు దినోత్సవంగా జరపడానికి వారి ఉద్దేశం ఏంటి అంటే, ప్రజలు ఇచ్చిన తీర్పుని మీకు వెన్నుపోటుగా, ప్రజలు మీకు వెన్నుపోటు పొడిచారనగా దీన్ని చిత్రీకరించే ప్రయత్నం చేస్తుందా వైసీపీ పార్టీ అని కూటమి ప్రభుత్వం దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మరొక పక్క జనసేన పార్టీ కూడా పిలుపునిచ్చింది. మీరు రేపు దీన్ని సుపరిపాలనకు ఏడాది అని దీనిపైన ఉత్సవాలు జరపాలంటూ కూడా దీపావళి సంక్రాంతి ఒకే రోజు వచ్చినట్టు కనిపించాలని జనసేన పిలుపునిచ్చింది. సో ఇటు వెన్నుపోటు దినోత్సవం వర్సెస్ అటు పేడా విరగడైంది అనే దినోత్సవం. సో ఈ రెండింటిని ఎలా చూస్తున్నారు మేడం?
సరే, ఈ వెన్నుపోటు దినోత్సవం ప్రజల తీర్పుని ఆయన ప్రశ్నిస్తున్నాడు అనేది ఒకటైతే, నా అవ్వ చెల్లెళ్ళు మోసం చేసినారు, నా తోబుట్టువులు ఇట్లా చేసినారు అని అంటూ అతను గతంలో ఇచ్చిన స్టేట్మెంట్లు మనందరికీ తెలిసిందే. సో ఏదైనా సరే ప్రజలలోకి బయటికి వెళ్ళేటప్పుడు, ప్రజలలో మనం పాదయాత్ర చేసేటప్పుడు ప్రజలు మనల్ని ఏమి ప్రశ్నిస్తారు అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన పాదయాత్రకి వెన్నుపోటు యాత్రకి వస్తుంటే, నాయన తల్లి అడవ ఉండినదే స్వామి, తల్లిని చూసుకోకపోతే బిడ్డ బతుకేలా నాయన అని ఒకరు, నాయన చెల్లికి ఆస్తిపాస్తులు పోతే నువ్వు సంపాదించిందేమన్నా ఇస్తున్నావా, మీ నాయన ఇచ్చినదే కదా, చెల్లిలో ఆ వంతున తెలంగాణలో పడి బాధపడుతున్నదే, చెల్లికి న్యాయం చేయని ఒకళ్ళు, చిన్నాయన సావు కారణమైన వాళ్ళు ఎవరు అంటూ మీ చిన్నాయన చెల్లెలు సునీతమ్మ ఒక ప్రాణాలకు తెగించి పోరాడుతుంది, ఆ బిడ్డ కూడా నీకు తోబుట్టువే కదా, ఆ బిడ్డకి న్యాయం చేయవా స్వామి అంటూ ప్రజలు. సో వీటన్నిటికంటే మించి అన్ని వేల కోట్లు ఎట్లా సంపాదించావు నాయన, లిక్కర్లో ఈ స్కాములేంటి, క్వాలిటీ లేని మందులమ్మి ఇథైల్ ఆల్కహాలిక్, మిథైల్ ఆల్కహాలిక్ లాంటి కెమికల్స్ కలిపి డైరెక్ట్ గా లివర్ మీద కొట్టి ఆ లివర్ డ్యామేజ్ అయిపోయి ఆరోగ్యశ్రీ పనిచేయక ఎంతో మంది ఆడబిడ్డలు పుస్తల తాళ్ళు తెగిపోయిన స్వామి. మీ హయాంలో ఎంతమంది ఒంటరి మహిళలకి మీరు పెన్షన్ ఇచ్చినారనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి స్వామి. మేము ఎందుకు ఒంటరోళ్ళం అయిపోయాం, ఎందుకు భర్త ఇలాగా తాగి అస్తవ్యస్తం చేస్తే గొడవ పడి బయటకు వచ్చేసినాం, ఎందుకు ఇలా భర్త తాగి తాగి చనిపోతే ఒంటరి మహిళగా మిగిలిపోయినాం, వీటన్నిటికీ మీ హయాంలో లిక్కరే కారణం కదా సామి, మా చావులకు కారణమైన వారు మీరు మళ్ళీ మా జనాల్లో తిరుగుతుంటే ఎట్లా సామి అంటూ ప్రజలు వారే అడుగుతారండి. ఎందుకంటే ఎవరిని విమర్శిస్తున్నాడు అంటే ఓట్లేసిన ప్రజల్ని వెన్నుపోటుదారులు అంటే మాకేం సమాధానం చెప్పాలో మాకు తెలుసు, మేమేం నష్టపోయామో మాకు తెలుసు. ఈరోజు ఒక తెనాలి ఇన్సిడెంట్ కి ఒక గంజాయి సేవించిన వాళ్ళని అలా రోడ్డు మీద కొట్టారని మీరు చలించిపోయి బయటకు వస్తుంటే, అమరావతి రాజధాని రైతులు, భూములు ఇచ్చిన రైతులు, ఆడబిడ్డల మీద పోలీసోళ్ళు ఈ వీధి వీధికి ఇంటి ఇంటికి గస్తీ కాసి బయటికి వచ్చి ఆడబిడ్డలు కేవలం షామ్యాల ముందు ఒక ఉద్యమం లాంటిది చేస్తే వాళ్ళని కొట్టి చీర లాగి వెహికల్ ఎక్కిస్తున్నప్పుడు అటుగా వెళ్తున్న మీ వెహికల్ ఇటుగా ఆగి ఒక్క మాట పరామర్శించకుండా వాళ్ళ ఊరి నుంచి రావాల్సినటువంటి సెక్రటేరియట్ వెహికల్స్ అన్ని ఇంకొక రూట్ లో రోడ్డేసుకుని మరి దొంగచాటుగా వెళ్ళిపోయిన నీకు ఈ రోజు ప్రజల మధ్యలో తిరిగే అవకాశం ఉందా? ఈ రోజు ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచినారు స్వామి? నీ సహచరుడైనటువంటి వివేకానంద రెడ్డి, నీ సహచరుడైనటువంటి విజయసాయి రెడ్డి గారు మీకు వెన్నుపోటు పొడిచినారా? మీ సిన్నాయనైనటువంటి వివేకానంద రెడ్డి గారికి మీరు గొడ్డల పోటు పొడిచినారా? ఏం జరుగుతుంది స్వామి మీ కుటుంబంలో? నాయన ఎట్ట చనిపోయినాడు స్వామి? నాయన సావు కారణాలు ఏమన్నా వెలికి తీసినారా? అటువంటి రిలయన్స్ కారణం అన్నప్పుడు ఆ రిలయన్స్ వాడితో మనం సత్సంబంధాలు ఎందుకు పెట్టుకున్నాం స్వామి? మనమే దగ్గర నుంచి స్కెచ్ అయిపించినామా అంటూ ప్రజలు అడుగుతుంటే, అది కూడా కడప స్లాంగ్ లో అడుగుతుంటే ఆయనకి పులివెందుల స్లాంగ్ బాగా అర్థమవుతుంది కదండి. అట్లంతా ఎట్లా చేసినావు స్వామి అంటే అప్పుడు ఏం చెప్తారో జగనన్న ఎదురు చూస్తున్న ప్రజలు. నువ్వురా బయటికి, నువ్వు మమ్మల్ని పరామర్శించడం కాదు, నీ కుటుంబాన్ని మేం పరామర్శించాల్సి వస్తుంది. ఇంట గెలిచి రచ్చ గెలువు, ముందు ఇంట గెలువు. కుటుంబం అంటే భార్య బిడ్డలే కాదు, తల్లి చెల్లి తండ్రి తాలూకా సంబంధిత బంధువులు కూడా కుటుంబమే. రోజు వైఎస్ఆర్ అంటే not only Rajasekhara Reddy గారు, ఆయన ఆత్మ లాంటి వివేకానంద రెడ్డి గారు, ఆ ఊరు పులివెందులంతా ఈ దత్తత తీసుకుందంటే రాజన్న బిడ్డగానే. ఈ రోజు రాజన్న భార్యకి ఏం విలువ ఉంది? ఎక్కడో కడప పులివెందుల నుంచి పోటీ చేస్తే గాల్లో గెలిచే విజయమ్మ వైజాగ్ నుంచి ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది? వైజాగ్ లో ఆవిడకి ఎవరైనా తెలుసా? ఆవిడ ఎలా గెలుస్తుంది అనుకుని పోటీ చేయించారు? 151 సీట్లు గెలిచిన మీరు షర్మిలమ్మకు ఒక్క టికెట్ ఇవ్వలేకపోయారా? షర్మిలమ్మ రాష్ట్ర రాజకీయాల్లో మీ పక్కన నుంచోబెట్టుకోలేకపోయారా? షర్మిలమ్మ టికెట్ గురించి ప్రస్తావిస్తే చిన్న ఆయనకి మీకు గొడవైనదా? అసలు ఈ గుట్టంతా తెలిసాక ప్రజల్లోకి వచ్చి ఏం అడగాలనుకుంటున్నారు? అమ్మా మీకు పథకాలు రాలేదు, ఇదిగో ప్రభుత్వం మిమ్మల్ని వెన్నుపోటు పొడిచింది అంటే, స్వామి ప్రభుత్వాలు ఇచ్చే పథకాలు ఏముందిలే స్వామి, సంవత్సరానికి వచ్చే 10,000 మా బిడ్డ గనక అమరావతిలో కంపెనీ కట్టి ఒక ఉద్యోగం పెడితే ఒక ఉద్యోగం వస్తే మా బిడ్డే నెలకి 40-50 వేలు స్టార్టింగ్ లో సంపాదిస్తుంది. కొంచెం చదువుకుంటే లక్ష, లక్షన్నర ఇంటి నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ లో సంపాదిస్తారు స్వామి. ఎప్పుడైతే మా ఇన్కమ్ పెరిగిపోతుందో మా రేషన్ కార్డు పోతుంది స్వామి, మాకు పథకాలు అక్కర్లేదు, బిడ్డలు బాగుపడితే చాలు స్వామి. పేదోడు పేదరికంగా ఉండిపోకూడదు, పేదోడు అభివృద్ధి అవ్వాలి, పేదోడు పథకాలు కాదు తీసుకోవాల్సింది, అభివృద్ధి ఫలాల్ని తీసుకోవాలి అంటూ ఈరోజు సాధారణ ప్రజలు కూడా గొప్పగా సమాధానం చెప్తారండి. నువ్వు గంజాయి సేవించిన వాడిని కొడితేనే చలించిపోతే భూములు ఇచ్చిన రైతులైన ఆడబిడ్డలు నడి రోడ్డు మీద లాక్కెళ్ళి కుళ్ళబొడుస్తుంటే దొంగ రూట్ వేసుకుని సెక్రటేరియట్ లోకి వెళ్ళావే కానీ నీ ఊరు ఆ ఊర్లో కూడా గెలిపించినారే వైసీపీని. ఆ ప్రజల మీద అంత కోపం ఎందుకు? ఒక్కసారి మీకు ఇది సమస్య, ఇది సమస్య నేను చేయలేనని కూడా ఎందుకు చెప్పలేదు? అన్ని రోజుల యాత్ర మీరు లైవ్ లో చూస్తుంటూ సెక్రటేరియట్ ముట్టడి చేయడానికి వస్తున్నారేమోనని బందోబస్తు పెంచి పాకిస్తాన్ బోర్డర్ ని మిరిపించినటువంటి అమరావతి రాజధాని రైతుల కష్టాల ముందు ఈ గంజాయి సేవించి కానిస్టేబుల్ కొట్టిన వాడు మీకు గొప్పోడు, భూములు ఇచ్చిన రైతులు మీకంటే తక్కువ. సో ఖచ్చితంగా తప్పుని తప్పు అనే చెప్పాలి సార్. ఎనీవే jagan గారు వెన్నుపోటు యాత్ర అంటూ జనాల్లోకి వస్తే జనాలు అడిగే ప్రశ్నలు, జనాలు సంధించే బాణాలు jagan అన్న వదిలిన బాణాలుగా బయటకు వస్తాయేమోనని నాకైతే డౌట్ అండి. ఎనీవే రమ్మనండి. అయినా ఈయన అరెస్ట్ అవ్వడానికి రెడీ అయ్యారు, అరెస్ట్ జనాల్లో అవ్వాలనుకుంటున్నారు, మంచి గ్రాఫ్ పెంచుకోవాలని ఆయన తపన పడుతున్నారు. పొద్దుగూకులు ఈ గ్రాఫిక్సే చూస్తుంటే సినిమాలో ఒరిజినాలిటీ మిస్ అయిపోతుందని జనాలు గ్రాఫిక్స్ కూడా నచ్చట్లేదండి. ఎందుకంటే కోడికత్తనంగానే పాపం
అసలు ఇక్కడ అంటే వైసీపీకి స్క్రిప్ట్ ఇచ్చే వాళ్ళు ఏదో తప్పుదోవ పట్టిస్తున్నారని పాపం వాళ్ళు బాధపడుతున్నారంట మేడం. అంటే స్క్రిప్ట్ ఇక్కడ కనీసం వెన్నుపోటు దినోత్సవం ఎప్పుడు జరపాలో కూడా దాన్ని కరెక్ట్ వేలో జరపట్లేదు అనేది స్క్రిప్ట్ రైటర్ దీన్ని తప్పుదోవ పట్టిస్తే ప్రయత్నం చేస్తున్నారు, స్క్రిప్ట్ రైటర్ను మార్చాలని ఒక వాదన కూడా వినపడుతుంది వైసీపీకి. దానిపైన మీ అభిప్రాయం అని చెప్తారా?
సార్ నాకు తెలిసి ఒకవేళ రామ్ గోపాల్ వర్మ గారు ఒకవేళ ఏమైనా స్క్రిప్ట్ ఇచ్చినా టైం లేదండి. ఆయన 15వ తారీఖు నువ్వు దీన్ని జనాల్లోకి రా అంటే టైం లేదు స్వామి, ముందుగానే అరెస్ట్ చేస్తున్నారు, నువ్వు తొందరగా జనాల్లోకి వెళ్ళిపోవాలి అని చెప్పి వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్ కూడా అదే. మామూలుగా బోయపాటి సీని గారు అయితే 10 వెహికల్స్ లో రా, ఇలా రా, అలా రా, అలా రా అని బాలకృష్ణ గారికి ఇస్తున్నారు చూడండి మెసేజ్. ఆ మాదిరి మెసేజ్ లో ఆయన పాటించడానికి టైం లేదు. ఇప్పుడు తొందర తొందరగా జనాల్లోకి వెళ్ళాలి. రేపు ఎల్లుండి అరెస్ట్ ఉంది, 10 లోపు అరెస్ట్ ఉంది వాతావరణం. లిక్కర్లో కేజ్రీవాల్ లాంటి నిజాయితీ పరులు ఇంత తప్పు చేస్తే అంత పెట్టి పట్టుకున్నారే, 100 కోట్ల స్కామ్ అని ఆడబిడ్డను కూడా ఎత్తి లోపలేసినారే. ఇతను మగబిడ్డ, అందులో 16 నెలలు లోపల నుండి ఎక్స్పీరియన్స్ వచ్చిన బిడ్డ, అందులో అక్కడ 100 కోట్లు తుచ్చం, ఇక్కడ 3200 కోట్లు, 2600 కోట్లు దేశాలు దాటిపోయినాయి, 400 కోట్లు బషీర్ బాగ్ లో బంగారాలు కొనేసినారు. మా బందర్లో కూడా బంగారం కొనలేదండి, బషీర్ బాగ్ లో కొన్నారు. మా మీద సంపాదించిన సొమ్మును కూడా మా బందర్లో పెట్టుంటే గిల్ట్ నగలకి ఫేమస్ అండి బందరు. ఇక బషీర్ బాగ్ లాగా బందర్లో కొనుంటే బందర్ బంగారు గనులకి ఫేమస్ అయిపోయింది.
సో అట్లంతా చేసినటువంటి గౌరవ jagan రెడ్డి గారిని ప్రజలు ప్రశ్నించాలనుకుంటున్నారు. ఆయన కోటరీ దాటి ప్యాలెస్ దాటి ఎప్పుడు ఆయన కార్యకర్తలకి ఎమ్మెల్యేకే చెక్కలేదు. ఇప్పుడు ప్రజలకి చిక్కుతున్నారు. ప్రజలు సంధించే ప్రశ్నలకి ఏమాత్రం సమాధానం చెప్పగలుగుతారో చూడాలి ఆయన్ని. ఎందుకంటే వాళ్ళందరూ రెడీగా ఉన్నారు, వాళ్ళకి ఏం అడగాలో వాళ్ళకి తెలుసు.
Okay.
రాజధాని ఉద్యమం తెలుసు, ఇసుక ఆపేసి భవన కార్మికులను ఎంత మోసం చేసినారో తెలుసు, కౌలు రైతులు చావు కారణాలు తెలుసు, అమరావతి అభివృద్ధి కాకపోవడం వల్ల బిడ్డలు ఇక్కడ బిడ్డలు కర్ణాటక లేకపోతే చెన్నై లేకపోతే తెలంగాణ మహారాష్ట్రకి వెళ్ళి ఉద్యోగాలు ఎత్తుకుంటున్న పరిస్థితి చూసినారు. 5,000కి జీతభత్యాలు పనిచేయించిన పరిస్థితి చూసినారు. పోనీ వాలంటీర్లు అనుకుంటే వాలంటీర్లకి కరోనా టైంలో కోచింగ్ ఇచ్చినామని 72 కోట్లు దారి మళ్ళించిన చూస్తుంటే మా మీద కూడా పడి సంపాదించిన స్వామి రా బయటికి రా అడుగుతాం, రా బయటికి రా, ఎప్పుడు వస్తుంది చూస్తున్నాం.
Right right
బార్కెట్లు కట్టి పరదాలు కట్టుకున్న నువ్వు ఈ రోజు పరదాలు వీడి jagan రాణి గారు రోడ్డు మీదకి వస్తుంటే ప్రశ్నలు సంధించడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధం అయిపోయారు. ఇది సిద్ధం, ప్రజలు సిద్ధం ప్రశ్నించడానికి.
right
ఆయన వెన్నుపోటు యాత్ర అంటూ బయటకు వస్తాడా లేకపోతే జనాల ప్రశ్నలకి సమాధానం చెప్తారా అనేది చూడాలండి.
right madam, thank you so much.
నమస్తే.